Thank you all for joining us for the launching event of Artus International School. The school is coming at Kokapata area, Narsinghi Junction, with uh, uh, almost modern facilities. And uh, with my three decades of experience in uh, people combined education initiatives, we are pioneer in launching Oak Ridge International School and introducing uh, IB curriculum to Hyderabad and uh, United Andhra Pradesh with that kind of experience. And uh, with the latest technology, artificial intelligence and all these things, we are embracing new generation kids with uh, new pedagogy and a new way of uh, teaching techniques and uh, we are uh, very confident that we are uh, nurture, we are going to nurture the future generation kids with the requirements of future generation at this moment, nobody knows what is the uh, requirements for uh, future generation because nobody expected 20 years back or 10 years back uh, about artificial intelligence and uh, how it is uh, coming rapidly and changing every domain of the uh, industries so after 20 years or 10 years we don't know what kind of uh, requirements are going to come in to prepare for unknown world we are uh, looking for uh, ఇంటిగ్రేటింగ్ టెక్నాలజీ అండ్ ఇండియన్ వాల్యూ సిస్టమ్ అండ్ నచ్చర్ ఫ్యూచర్ జనరేషన్ కిడ్స్ విత్ ట్వంటీ ఫస్ట్ సెంచరీ రిక్వైర్మెంట్ స్కిల్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫీజెస్ అరౌండ్ టూ ల్యాక్స్ ట్యూషన్ ఫీజు ఉంటుందండి వితౌట్ హాస్టల్ ఇట్ ఈస్ డే స్కూల్ క్యాంపస్ దిస్ ఈజ్ టూ ఏకర్ క్యాంపస్ అండి ఫెసిలిటీవలపింగ్ ఫర్ ఫోర్టీన్ హండ్రెడ్ కిడ్స్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వీఆర్ స్టార్టింగ్ దిస్ స్కూల్ ఫ్రమ్ నర్సరీ టు గ్రేడ్ సిక్స్త్ ఇనిషియల్లీ వీఆర్ స్టార్టింగ్ ఫ్రమ్ డేరాన్ బార్ ఇయర్ వీ విల్ అప్ గ్రేడ్ వన్ క్లాస్ ఎవ్రీ ఇయర్ at the primary level, it is uh, cambridge curriculum and in secondary, we are giving the cbsc and uh, cambridge curriculums as an option to the students. Sports um, center, sir, sports. sport facilities, we are developing soccer ground, table tennis and tennis courts, basketball, volleyball and other indoor games. and for nursery and play group uh, children, we are developing sp uh, splash pool and kids play area uh, uh, areas. సో వి ఆర్ అడాప్టింగ్ లేటెస్ట్ టెక్నాలజీస్ లైక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టు ఇంటిగ్రేట్ అండ్ టు గివ్ ద బెస్ట్ ఇన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ పెడగాజీ అండ్ కరీకులం దట్ ఈస్ ద బేసిక్ డిఫరెన్స్ వీఆర్ గోయింగ్ టు గివ్ టు ద స్టూడెంట్స్ అండ్ డెవలప్ ఫ్యూచర్ జనరేషన్ ఫ్యాకల్టీ ఆర్ రిక్రూటింగ్ అండి సో బై ది ఎండ్ ఆఫ్ డిసెంబర్ వీఆర్ గోయింగ్ టు టేక్ కంప్లీట్ ఆల్ ద రిక్రూట్మెంట్ అంటే లాట్ ఆఫ్ చేంజెస్ ఇన్ లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాం కదా హైదరాబాద్ గ్రోత్ అవుతున్న విధానము సో లాట్ ఆఫ్ కంపెనీస్ గ్లోబల్గా లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో హైదరాబాద్ గ్రోత్కి సపోర్టెడ్ చేయడ సో ఆల్ దోస్ పీపుల్ ఆల్సో నీడ్ గుడ్ స్కూల్స్ సో కొత్త కరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కరికులమ్స్తో చూసుకుంటే ఇవాళ కరికులమ్స్ అన్నీ కూడా మంచి కరికులమ్స్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉన్న కరికులమ్స్ వచ్చినాయి సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక్క స్కూల్ కూడా లేదు ఇంత ఎక్స్పోజర్ ఉన్న స్కూల్ ఇప్పుడు మంచి మంచి స్కూల్స్ వస్తున్నాయి వాటితో పాటు టు బి ది వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్ ద స్పాట్ గుడ్ క్వశ్చన్ సో యు సీ ద ఫౌండర్స్ పూ ఆర్ స్టార్టింగ్ ది స్కూల్ అండ్ దిస్ థింగ్ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి ఇండస్ట్రీలో ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో అన్ని రకాల కరికులమ్స్లోను కూడా ఒక కరికులంలోనే కాదు అన్ని రకాల కరికులమ్స్లోను అన్ని రకాల స్టూడెంట్స్ని కూడా అన్ని రకాల స్టూడెంట్స్ని అంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానివ్వండి లేకపోతే హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అని కావాలి అన్నింటిలోనూ ట్రైన్ చేసి అన్ని రకాల రిజల్ట్స్లోనూ మంచి మంచి రిజల్ట్స్ అన్ని ఎగ్జామ్స్లోనూ మంచి రిజల్ట్స్ సాధించినటువంటి పీపుల్ ఉన్నారు బిహైండ్ లైక్ ప్రసన్న థర్టీ ఇయర్స్ నుంచి కూడా గ్రేట్ జాబ్ ఇన్ డిఫరెంట్ అండ్ డిఫరెంట్ స్టూడెంట్స్ లెర్నర్స్ అండి ఆ ఏజ్ గ్రూప్లో అడాప్షన్ చాలా బాగుంటుంది చాలా అడాప్షన్ చాలా ఎక్కువ ఉంటుంది ఫాస్ట్గా ఉంటుంది అడాప్షన్ ఇప్పుడు మన జనరేషన్లో వాళ్ళని కూడా వాళ్ళ జనరేషన్లో మనం చూడండి ఒక లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎన్ని చేంజెస్ వస్తాయో మనం ఏఐకి అడాప్ట్ అవ్వాలంటే ఎంత అవస్థపడుతున్నామో అదే పిల్లలు ఏ లాంటిలో కానివ్వండి లేకపోతే డిజిటల్ ప్లాట్ఫామ్స్ అని కానివ్వండి మనకన్నా మంచి బెటర్గా ఉంటున్నారు సో దట్ అడాప్షన్ రేట్ ఈజ్ వెరీ హై సో ఐ డోంట్ హ్యావ్ ఎనీ డౌట్ చిల్డ్రన్ హ్యావ్ ప్రెజర్ తీసుకోండి కూడా అంటే మార్నింగ్ వరకు ఈజీగా చెప్పటమేమో అంటే లైక్ ప్లే గ్రౌండ్స్ ఉంటాయి స్పోర్ట్స్ ఉంటాయి గేమ్స్ ఉంటాయి అనేది కొంచెం ఈజీగా చెప్పటము బట్ కరికులంలోనే దాన్ని ఇన్బిల్డ్ చేస్తాం అనుకోండి దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయగలగా సో పిల్లలు నేర్చుకోవడం అనేదాన్ని ఎంజాయ్ చేయగలిగితే కనుక స్ట్రెస్ ఉండదు హోంవర్క్ చేయడం అనే దాన్ని వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్గా చేసే మనం చేయగలిగితే అది వాళ్ళకి స్ట్రెస్గా ఉండదు స్ట్రెస్ ఉండదు సో ఆ ఇన్బిల్డ్ చేసే సిస్టమ్ని నాట్ ఆఫ్ స్కూల్స్ ఆర్ నౌ అడాప్టింగ్ అండ్ ఐఎమ్ షూర్ ఆర్ట్ ఆఫ్ ఆసో అన్నట్టు అన్నట్టు సో చిల్డ్రన్ ఆర్ గోయింగ్ టు డూ మిస్టేక్స్ అండి యాక్సెప్ట్ దోస్ మిస్టేక్స్ అంటే ఎందుకంటే ఇవాళ రోజున పిల్లలకి బాగా అవసరమైనది ఏంటంటే కాన్ఫిడెంట్గా ఉండాలి పిల్లలు మనం ఒక తప్పు చేశారని చెప్పి వాళ్ళని మందలిస్తేనో ఇంకోటి చేస్తేనో ఇంకోటి చేస్తేనో అది వాళ్ళల్లో ఉన్నటువంటి క్యూరియాసిటీ లెవెల్స్ తగ్గిపోతాయి ఆ క్రియేటివిటీ లెవెల్స్ తగ్గిపోతాయి అవి డెవలప్ అవ్వాలంటే కనుక వాళ్ళని ఎంకరేజ్ చేయాలి మనం ఎనీథింగ్ వాళ్ళు కొత్తగా ట్రై చేస్తున్నప్పుడు తప్పులు చేయడం అనేది పార్ట్ ఆఫ్ దట్ సీక్వెన్స్ దాన్ని కనుక మనం ఎంటర్టైన్ ఎంకరేజ్ చేస్తే వాళ్ళలో డెవలప్మెంట్ చాలా బాగుంటుంది వాళ్ళకి స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది జనరల్ సిచ్యువేషన్లో పీ లెర్నింగ్ ఈజ్ గుడ్ అండి ఒక క్లాస్ రూమ్లోనే అన్ని రకాల పిల్లలు ఉండాలి ఒక ఒక క్లాస్ రూమ్లో బాగా చదివే పిల్లలు ఒక క్లాస్ రూమ్లో బాగా చదవని పిల్లలు ఉంటే కొంత డీమేటివేషన్గా ఉంటుంది సో జనరల్గా ఎంకరేజ్ సిస్టమ్ ఏంటంటే మిక్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండాలి ఎందుకంటే టీచర్ చెప్పే దానికన్నా కూడా పీర్ లెర్నింగ్ నుంచి వాళ్ళు ఎక్కువ నేర్చుకుంటారు పక్కన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వడం కానీ ఉండి నేర్చుకోవడం కానివ్వండి రెండు ఉంటాయి మనం కూడా ఉంటుంది అదే మన పక్కన వాళ్ళు ఏదన్నా ఒక మంచిగా మాట్లాడుతుంటేనో మంచి కొత్తగా నేర్చుకుంటుంటే మనం కూడా నేర్చుకుందామని ఉంటుంది వాళ్ళు కొత్తగా కంప్యూటర్ మీద ట్రైన్ ట్రైన్ అవుతుంటే మనం కూడా ట్రైనింగ్ వెళ్దాం ఉంటుంది సో వాళ్ళకు కూడా పిల్లలు కూడా అలాగే ఉంటుంది పీర్ లెర్నింగ్ చాలా ఎక్కువ ఉంటుంది సో వీ ఎంకరేజ్ దట్ కొలాబరేటివ్ పీర్ లెర్నింగ్ లేదా దాని గ్రేడింగ్ దట్ బట్ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే కొన్ని రకాల స్పెషల్ సిచ్యువేషన్స్లో లైక్ మేబీ ఛాలెంజ్డ్ చైల్డ్స్ కానీ ఉండే వాటిల్లో కొన్ని రకాల నీడ్స్ ఉన్నాయి బట్ జనరల్లీ వీ డోంట్ ఎంకరేజ్ దట్ కైండ్ ఆఫ్ థింగ్ మీ ప్రిఫర్ పీర్ లెర్నింగ్ ఇస్ అ గుడ్ వే టు గో ఇన్ ద స్కూల్స్ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి దిస్ చేంజ్ హ్యాపెనింగ్ అండి అంటే ఇంతకు ముందు ప్రైవేటైజేషన్ తక్కువ కదా ఇండియాలో ఇప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్స్ నెంబర్ తక్కువ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి పిల్లలు ఉన్నారు కానీ ప్రైవేట్ స్కూల్స్ నెంబర్ తక్కువ సో స్లోలీ ఇట్ ఈస్ చేంజింగ్ సో ఈ ప్రైవేట్ స్కూల్స్లో ఆ థియరిటికల్ అప్రోచ్ పోయి ఇప్పుడు మీరు మేము ఇంతకుముందు మేము చేసిన స్కూల్స్ ప్రసన్న ఉన్న స్కూల్స్లో బుక్ లాంటి స్కూల్స్లో చూసుకుంటే లాట్ ఆఫ్ ప్రాక్టికల్ అప్రోచ్ లైక్ ఎంయుఎన్ స్టార్ట్ చేసాము మేము ఫస్ట్ ఇన్ ద దిస్ థింగ్ అండ్ టెడ్ ఎక్స్ స్టార్ట్ చేశాము స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసాము లాట్ ఆఫ్ థింగ్స్ వీ డిట్ జస్ట్ నాట్ బుక్ ఇష్ నాలెడ్జ్ చెప్తాను నాలెడ్ అరేనా సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు బి పార్ట్ ఆఫ్ దిస్ అండి గుడ్ క్వశ్చన్ యూ ఆస్క్డ్ ఖచ్చితంగా ఏంటంటే ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఉండాల్సిన ఫీజులో ఒక ఎంబీఏ కాలేజ్ ఉండాల్సిన ఫీజులో వాళ్ళ స్కూల్స్లో ఉన్నాయి అది నేను డెనేజ్ చేయట్లేదు ఒప్పుకుంటున్నాను అది కూడా చెప్తాను నేను ఇట్ నాట్ దట్ ఏదోదో చెప్పట్లేదు నేను అంటే ఇవాళ మీరు ఇక్కడికి వచ్చారు మీటింగ్కి ఇది కొంచెం మీ ఉన్న ఆఫీసుల నుంచి కొంచెం దూరమే కదా కొంచెం సిటీకి దూరం వచ్చారు మీరు కానీ ఇక్కడి నుంచి ఇంకా రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అవతల నియోపోలేస్ అని చెప్పి మొన్నే గవర్నమెంట్ ఆప్షన్ వేసింది మీ అందరికీ తెలుసు కదా ఎంతకేసింది ఎకరం హండ్రెడ్ క్రోర్స్కి ఎకరం హండ్రెడ్ కోర్స్ అని స్కూల్ పెడతామంటే అసలు అది ఎలా అంటే ఏమవుతుందంటే గుడ్ స్కూల్ అంటే ఎక్స్పెన్సివ్ అయిపోతుంది అంటే కావాలని ఎవరు చేయట్లేదు సమ్ లాట్ ఆఫ్ థింగ్స్ అంటే ఇది నేను ల్యాండ్ ఒకటి మేజర్ ఇది చెప్తున్నాను నేను రియల్ ఎస్టేట్ ఇది సో వన్ ఆఫ్ ద థింగ్ వాట్ యూ కెన్ డూ యాజ్ ఎ మీడియా ఈజ్ యూ కెన్ కోలాబరేట్ విత్ కోఆర్డినేట్ విత్ గవర్నమెంట్స్ అండ్ క్రియేట్ ఎడ్యుకేషన్ జోన్స్ ఇన్ సమ్ స్టేట్స్లో ఉన్నాయి సో ఎడ్యుకేషన్ జోన్స్ చేసి అందులో ఓన్లీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్సే రావాలి అంటే ఆ ల్యాండ్కి డిమాండ్ అవుతుంది వంద కోట్ల చోట ఎడ్యుకేషన్ రావాలంటే అది పది కోట్లకి వస్తుంది అలాంటి చోట్ల ఉన్నప్పుడు ఏంటంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తక్కువ అవుతుంది టెన్ పర్సెంట్ వచ్చేస్తుంది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అట్లీస్ ల్యాండ్ కాస్ట్ వచ్చిన తోట ఆటోమేటిక్గా కొంత ఫీజ్ కొంత కొంతగా సిగ్నిఫెంట్గా తగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది రెండోది అదర్ ఇన్ఫ్లేషన్ కూడా యాడ్ అవుతుందండి సో కొంత మాత్రం పెరుగుతుంది బట్ మేజర్ సిగ్నిఫికెంట్ ఇది ల్యాండ్ కనుక గవర్నమెంట్ సైడ్ నుంచి మిస్యూటిలైజ్ అవ్వకుండా పర్పస్ మిస్యూటిలైజ్ అవ్వకుండా కనుక వాళ్ళు మేనేజ్ చేసి ఇస్తే చాలా చాలా స్కూల్స్ వస్తాయి అన్ని స్కూల్స్ కూడా బాగుంటాయండి ప్లస్ కుట్లే ల్యాండ్ ప్రైస్ అనేది ఒక మేజర్ రీజన్ అండ్ రెండవది కూడా ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లేషన్ ఏంటి అంటే ఇప్పుడు చెప్తాను కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ హైదరాబాద్ తీసుకోండి నేను ఈ మధ్య మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఒకసారి ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతుంటే అది నేను డేటా చూశాను ఒక అదే లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్స్తో కంపేర్ చేస్తే వాళ్ళు అంత ఎడ్యుకేషన్ ఫోకస్ చేస్తాను డేటా చెప్పడం కోసం గత పదేళ్లలో వాళ్ళ గవర్నమెంట్ పదేళ్ళకైతే మేము ఎంత ఉండేది ఇప్పుడు ఎంత ఖర్చు పెడతాం పర్స్టూ అని చెప్పారు అది నేను లెక్కేస్తే ట్వంటీ టూ పర్సెంట్ ఇరాన్ ఇయర్ వచ్చింది మీరు కూడా చూడండి డేటా అది అసెంబ్లీలోనే మాట్లాడారు ఆయన కడియం శ్రీహరి గారు ఎడ్యుకేషన్ మిస్ట్రీగా కొంచెం లాంగ్ బ్యాక్ అటు ఒక టెన్ ఇయర్స్లో ట్వంటీ టూ పర్సెంట్ ఇరాన్ ఇయర్ హైక్ ఉంది సో అది అంతా కూడా ఇన్ఫ్లేషన్ కదా గవర్నమెంట్లో అంతా ల్యాండ్ ఫ్రీ అంతా ఇదే సో లాట్ ఆఫ్ అదర్ కాస్ట్ ఆల్సో ఇంక్రీజింగ్ గవర్నమెంట్ స్కూల్స్ అనే ట్వంటీ టూ పర్సెంట్ పెరుగుతుంటే ప్రైవేట్ స్కూల్స్ ఇంకా అదర్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఆ ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది దాంట్లో నుంచి మీరు ఒక పాజిటివ్ ఇది కూడా చూడండి ఒకసారి వాళ్ళకి ఏంటంటే కేరళ వాళ్ళు ఒక్కళ్ళే లేరండి అది కరెక్ట్ కాదు మీరు చెప్పేది మీరు చదువుకున్నప్పుడే ఉండవు చదువుకోవచ్చు నేను సారీ అని అనుకోను ఏమనుకోవద్దు ఇప్పుడు అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు నార్త్ స్టేట్స్ వాళ్ళు అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు బట్ అందులో మంచి చెప్తాను మీకు రెండోది ఎందుకు వెళ్తాం ముందు చెప్తాను ఎందుకు వెళ్తున్నాం అంటే మనకు అందరూ కూడా ఇంజనీరింగ్ మెడికల్ వాటిలోకి వెళ్ళిపోతుంది అవన్నీ అయిపోయి ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ సీట్ కూడా రాని వాళ్ళు అంటే ఫ్రీగా సీట్లు ఉండి కాలేజీలో మిగిలిపోయిన తర్వాత కూడా రాని వాళ్ళే కదా టీచింగ్లోకి వచ్చేది సో బెటర్ టాలెంట్ ఉంటుంది ఇంతకన్నా మంచి స్మార్ట్గా ఉండే పీపుల్ కావాలని చెప్పి పక్క స్టేట్స్కి వెళ్ళి తెచ్చుకుంటాం అందరూ అన్ని స్కూల్స్ వాళ్ళు కూడా తెచ్చుకుంటాం అందులో గుడ్ ఏంటంటే మేము ఐబీ పెట్టినప్పుడు లాస్ట్ టైము ఇక్కడ హైదరాబాద్లో ఫస్ట్ ఐబీ స్కూల్ పెట్టినప్పుడు వాళ్ళు ఫారినర్స్ని కావాల్సిందని చెప్పి ఇన్సిస్ట్ చేస్తారు ఐపీఏ వాళ్ళు ఎందుకంటే హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ ఉండాలి అందరూ ఒకటే టీచర్స్ ఉండకూడదని చెప్పి మేము ఫారినర్స్ చేస్తే ఇంకా పెరిగిపోతుంది ఫీజు అందుకని చెప్పి ఇండియా ఈజ్ లైక్ ఏ ట్వంటీ ఎయిట్ స్టేట్స్ అది మినీ యూరప్ డిఫరెంట్ కల్చర్స్ డిఫరెంట్ లాంగ్వేజ్ డిఫరెంట్ ఇది ఉందని చెప్పి ఆ డిఫరెంట్ స్టేట్స్ ఆఫ్ టీచర్స్ కావాలని అట్రాక్ట్ చేయడం మొదలుపెట్టాం దట్స్ గుడ్ ఫర్ స్టూడెంట్స్ అండి హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది